వెనకాలనే మా బ్రదర్ కూడా వచ్చిండు. ఇక టైగర్ పాంప్లెట్ చూడండి ఎట్లా ఉందో, దాని కాస్ట్ ఎక్కువనే.
ఇదిగో ఇక్కడ బుర్కా పడ్డది. బుర్కాకి రెండు పేర్లతో పిలుస్తాను. ఎలా తీస్తున్నానో చూడండి. ఈ విధంగా మనం తీస్తే ఆ పాము చేప అనేది మన.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన పుట్టంగండి పక్కన ఉన్నటువంటి చెరువులో ఉన్నాం. ఈరోజు అయితే షికారి ఎట్లా జరుగుతుంది అనేది మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందులా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడాల్సిందిగా కోరుకుంటున్నా. నిన్న సాయంత్రం వల్ల వేస్తే ఇప్పుడు పొద్దున తీస్తున్నా. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, షికారి ఎట్లా జరుగుతుందో మీరే చూడబోతున్నారు. తప్పకుండా చూసి కామెంట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వల తీయడం కూడా స్టార్ట్ అయింది. ఇదిగో ఈ విధంగా నేను వల తీస్తున్నా. ఈరోజు షికారి ఎట్లా ఉందో వాళ్ళు చూడబోతున్నారు. వెనకాలనే మా బ్రదర్ కూడా వచ్చిండు. ఇక ఆయన కూడా అడుగుతుండు, ఏరా చేపలు పడ్డాయా అని. లేదా నా తక్కువనే పడ్డాయి ఈరోజు, నీకంటే ఎక్కువ కాదు. ఇదిగో మాట్లాడుతున్నా ఏమంటే ఒక పాంప్లెట్ కూడా పడ్డది. ఆ చేప పేరు వచ్చేసి టైగర్ పాంప్లెట్. చూడండి ఎట్లా ఉందో, దాని కాస్ట్ ఎక్కువనే.
ఈ చేప పేరు వచ్చేసి టైగర్ పాంప్లెట్ అంటారు. ఇదిగో ఇక్కడ అయితే రొయ్య పడ్డది. ఆ రొయ్య కూడా తెంపుకోబోయింది, ఆగలే, దెబ్బకే ఉష్పటాష్ అయింది.
వల కూడా తీస్తున్నాను, చూస్తున్నారు కదా సంచిలో కూడా ఏ విధంగా వేస్తున్నానో, వల కూడా ఏ విధంగా తీస్తున్నానో చూడండి. మీ సైడ్ కూడా ఏ విధంగా వలలు తీస్తారో అది కూడా మాకు కామెంట్లో చెప్తే మాకు కూడా తెలుస్తుంది. అక్కడైతే ఒక చేప గుంజినట్టు చేసింది. మరి చూద్దాం, మీరు కూడా చూడబోతున్నారు. ఎంతో ఆతృతతో వెయిట్ చేసి నా వీడియోస్ని చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇదిగో జిలేబీ పడ్డది ఇక్కడ.
చూస్తున్నారు కదా ఎలా తీస్తున్నానో. ఈ విధంగా వల్లోంచి తీసుకొని సంచిలో వేసుకోవాలి. ఇంకా తీస్తూనే ఉన్న వల కూడా ఇత్తలు అంటారు కదా, సేమ్ అలాంటి టైప్లో అన్నమాట. అవి కూడా తీస్తున్నా. ముఖ్యంగా ఏమిటంటే వలలో అయితే నాజు చాలా ఎక్కువ పడ్డది. సో అందుకని ఇక చేపలు కూడా పడడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నాసు పడడం వల్ల వల అనేది కింద కూర్చుంటుంది. అందుకని చేపలు కూడా వచ్చిన చేపలు బ్యాక్ వెళ్ళిపోతాయి. అందుకని ఇక అది నాసు కూడా ఇక కలిపి తీసేస్తున్నాను. సో నేను వల వేసినప్పుడు ఆ నాసు అనేది తీసేస్తాను. ఎట్లా తీస్తున్నాను, వల ఏ విధంగా తీస్తున్నాను, మీ ఊర్లల్లో కూడా చెరువులు కానీ కుంటలల్లో వలలు కూడా వేస్తే ఏ విధంగా వేస్తారు మాకు కూడా చెప్తే తెలుస్తుంది. ఇదిగో ఇక్కడ బుర్కా పడ్డది. బుర్కాకి రెండు పేర్లతో పిలుస్తారు, ఒకటి జిలేబీ అని, ఇంకొకటి బుర్కా అని. మేమైతే మా సైడ్ ఎక్కువగా బుర్కలని అంటారు, వేరే సైడ్ అయితే వేరే దగ్గరలో అయితే జిలేబీలు అని పిలుస్తారు.
ఈ విధంగా మనది చెరువులో వల తీయడం. ఇక్కడైతే చిన్న బుర్కా పడ్డది, చిన్న బుర్కా పడ్డది. అది కూడా చాలా అంటే చాలా చిన్న సైజు. అది కూడా పోయింది, వదిలేసిన చెరువులోకి, మళ్ళా చెరువులోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు చూస్తున్నారు కదా వాళ్ళు అయితే ఇక్కడైతే టైగర్ పాంప్లెట్ పడ్డది. చూస్తున్నారు కదా, నాచులు అయితే పాంప్లెట్ చేపలు కానీ బురకలు కానీ రవ్వలు కానీ అవే ఎక్కువగా ఉన్నాయి చెరువులలో అయితే. అందుకనే ఇక ఇది కూడా పాంప్లెట్ని ఏ విధంగా తీస్తున్నానో చూడండి. మన ఊరి సైడ్ అయితే పాంప్లెట్లకే ఎక్కువ కాస్ట్ ఉంటుంది, కానీ అవి తిన్నా కూడా సూపర్, చాలా అంటే చాలా బాగుంటుంది. పాంప్లెట్ అంత టేస్టీ ఎక్కడ ఉండదు. అవి చాలా వరకు పాంప్లెట్లనే లైక్ చేస్తారు. నేను ఎక్కడైనా కానీ పాంప్లెట్లు కావాలి పాంప్లెట్లు కావాలి అంటారు. అందుకని చూస్తున్నారు కదా, ఇంకొకటి పడ్డది. రెండు పక్క పక్కనే పడ్డాయి. కవల పిల్లలు అనుకుంటా నాకు తెలిసి. చూస్తున్నారు కదా వ్యూవర్స్. సో మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మరొకసారి మన వీడియోని లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అయితే వల అస్సలు లేస్తలేదు, ఏదో పడ్డదేమో సంథింగ్ చూస్తున్నా, లేస్తలేదు అస్సలకే, గట్టిగా గుంజుతున్నా. అబ్బో పాము చేప పడ్డది, ఆయబ్బా. ఇప్పుడు ఈ పాము చేపని ఎలా తీస్తున్నానో చూడండి. ఈ విధంగా మనం తీస్తే ఆ పాము చేప అనేది మన చేతిలో జారకుండా సంచిలో యథావిధంగా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అది నోటితో తీస్తేనే మన చేతిలో ఉంటుంది, లేకపోతే ఉండదు అది. ఇదిగో ఇక్కడైతే నాజు మాత్రం బాగా ఇరికింది. ఇంకొకటి పాత వల, ఇంకొకటి నేను వేసిన వల, రెండు వలలు ఇక్కడ జాయింట్ అయింది. సో ఇక తీస్తున్నా చూడండి. చెరువులో కష్టాలంటే ఈ విధంగా ఉంటాయి. సో వ్యూవర్ చూస్తున్నారు కదా. ఇంకొకటి ఏమిటంటే చెరువులో గాలి వీస్తలేదు. గాలి వీస్తే గనక మనకు ఇంకా ఇలాంటి వీడియోలు తీయడం కూడా కష్టమవుతుంది. సో నేను ఎలాగో అలా ట్రై చేసి మాత్రం అది బెడ్ మీద సెట్ చేసుకున్నా. ఇంకొకటి ఏమిటంటే ఇది మన నల్లగొండ జిల్లాలోని పిఏపల్లి మండలంలో ఉన్నటువంటి వద్దిపట్ల గ్రామం పక్కన ఉన్నటువంటి కృష్ణా రివర్ చెరువులో ఉన్నాం. మన పిఏపల్లి మండలం పక్కన ఉన్నటువంటి చెరువులో ఏ విధంగా చేపలు పడతారు, ఏ విధంగా వలలు తీస్తారో వాటి మీదనే వీడియో చేసిన. సో వీడియో మాత్రం చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇదిగో లాస్ట్ చివర్లో మనం బెండు దగ్గర ఒక రాయి కట్టేసినాం, అది కూడా తీస్తున్నా బయటకి. వల కూడా అయిపోయింది మొత్తానికి, వల కూడా తీసేస్తున్నా. తీసి దానికి వల కంప్లీట్ అయింది. ఇప్పుడు నేనైతే నా తెడ్డు సాయంతో బయటికి వెళ్తున్నా. అది కూడా వల కూడా అయిపోయింది. మన వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు please like, comment, share, subscribe. అలానే viewers please thank you for supporting. ఇలానే వీడియోస్ మన ఎపిసోడ్ లెక్క రోజు రోజుకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ తప్పకుండా షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you all. ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you so much, thank you for supporting. ఇలానే నోటిఫికేషన్ ద్వారా మీకు రోజు రోజుకి వీడియోస్ పెడుతుంటాను. Please supporting. Thank you.